అయ్యా అయ్యా, మీకు దండం పెడతానయ్యా, ఈ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా, వద్దయ్యా, మహా పాపమయ్యా.
రే పంతులు, ఈ రోజు గుడి కూల్చడం ఖాయం రా.
అయ్యా.
రే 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 వద్దురా, మనకు అనవసరం, వెళ్ళిపోదాంరా.
మా అమ్మ జ్ఞాపకార్థం మా నాన్న కట్టిన గుడిని కూల్చేస్తుంటే ఎవరికి అనవసరం?
సిట్టింగ్ ఎమ్మెల్యే గారు పోయారు కాబట్టి బై ఎలక్షన్లో మన చెంగారెడ్డి గారికి ఆ టికెట్ ఇవ్వాల్సిందిగా నేను రికమెండ్ చేస్తున్నాను.
తప్పుగా అనుకోకండి, అల్లుడైతే వారే, కానీ వారసుడు ఎవరో వచ్చారని విన్నాము.
వచ్చినోడు ఈడ పెరిగిందిలే బతికిందిలే. ఈడ రాజకీయాలు ఓడికేం తెలుసు.
ఓ పని చేద్దాం, ఆ ఊళ్ళో మీటింగ్ పెట్టండి, మేమందరం అక్కడికే వస్తాం. నా మద్దతు మా బావకే అని ఒక్క మాట చెప్పించండి చాలు.
ఇంటి సమస్యని పట్టించుకోనోడు ఊరు సమస్యని పట్టించుకుంటాడా?
అది
మన్సూర్,
గుడి కూల్చడానికి పోయిన కాంట్రాక్టర్ మనుషులు కొట్టినాడంట.
ఎవర్రా?
మహాకాళేశ్వరరెడ్డి కొడుకంట. ఆ నీడకి ఏడుసుకొచ్చి ఇప్పుడే నరికేస్తానన్నా.
వద్దు మన్సూర్, ఓని మద్దతు మనకు కావాలంట. ఓని సంపాకు. మీరు మద్దతు అంట అంటే మా ఓడు మడ్డర్ అంట అన్నాడు. మీటింగ్ తేదీ ఫిక్స్ చేసి చెప్తానా? బ్రహ్మ సముద్రంలో కలుద్దాం.
అమ్మా, అల్లుడు గారు వచ్చినారు.
బాగుండవు బాబు. అమ్మాయి రాలా?
రాలా.
కూర్చోచ్చంగా.
రేపు ఊళ్ళో మీటింగ్ పెట్టా. విజయవాడ నుండి పార్టీ పెద్దలు వస్తుంటారు. అర్థం కాలే? సిన్నమావ ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తుంటారు. రేపు స్టేజ్ పైన నువ్వు ఓడు వచ్చి నాకు మద్దతిస్తున్నట్టు ఓ మాట చెప్పాల.
మేమెందుకయ్యా?
కదా మీరు శుద్ధ దండగా నేను చెప్పినా అయినా పరాలా తోల్కరమని పార్టీ వాళ్ళు చెప్పుండారు.
బాబు, పూజ పూర్తయింది. మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి తాంబూలం ఇస్తే మేము బయలుదేరతాం.
సరే అండి.
మర్చిపోయా, మీ అమ్మాయి వాడికి బట్టలు పెట్టరమ్మంది, పెట్టొస్తా.
చెంగా, రేపు వాడు హైదరాబాద్ పోతా ఉన్నాడు.
నేను మాట్లాడి ఒప్పిస్తాలే మామ, ఒక్క రోజుకేమైతుంది? క్వారీకి వచ్చినావంట కదా, ఏంది గుడి కాడ గలాట? ఓ, అమ్మ జ్ఞాపకం వచ్చిందని కదా. అసలెట్టా సచ్చిందో తెలుసా మీ అమ్మ? అమ్మ నాయన ఇద్దరు యాక్సిడెంట్లు పోయినారంటే నమ్మనీకి నీ బుద్ధాడకపోయిందిరా.
కట్నం కింద నేనే ఈ గనులిచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు, ఆపేయ్. రేయ్, ఇదే చివరి తూరి. ఇడిసే ఈ తూరి అల్లుడని కూడా చూడను, సంపేస్తా.
నేను మావా అని చూడలే. మీ నాయందే గొంతుకొస్తుంటే అడ్డొచ్చినది. చిన్నప్పుడు పొరపాటున బతికేశావు, ఇప్పుడు మద్దతు కోసం నేనే ఇడిసేస్తున్నా. నీకు 2 సార్లు నీ బావ పెట్టిన భిక్షరా నీ ప్రాణం. ఏ మన్సూర్, 25 ఏళ్లుగా నాకు భయపడి దాక్కున్నావు. ఏ కోసానా నీకు పంచకొనబుద్ధి కాల. ఈ చీర కట్టుకుని ఊరేగు. నేను ఒప్పించాలే ఉంటాండాడు. ఏం మాట్లాడాలో చెప్పి తీసుకురా.
మహాకాళేశ్వర రెడ్డి గారు చనిపోలేదు, ఆయన మన గుండెల్లోనే ఉన్నారు. మన చెంగారెడ్డి గారు మహాకాళేశ్వర రెడ్డి గారి స్థానంలో మనకి సేవ చేయాలనుకుంటున్నారు. బ్రహ్మసముద్రం నియోజకవర్గంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియని వారే ఉండరు. మహాకాళేశ్వర రెడ్డి గారి అబ్బాయి రుద్రకాళేశ్వర రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
హలో,
ఏమి ఫోన్ మాట్లాడుతున్నాడా?
నాకు ఈ ఊరు కొత్త, ఈ జనం కొత్త. నా తండ్రి నన్ను ఒడిలో కూర్చోపెట్టుకుని రాజకీయాలు నేర్పలేదు. నాకు దాని గురించి ఏమీ తెలీదు. నేను రాజకీయానికి పనికిరాను. మహాకాళేశ్వర రెడ్డి గారికి బాగా దగ్గరగా పెరిగిన వ్యక్తి చంగారెడ్డి గారు. చంగారెడ్డి గారే బట్టలు పెట్టి మరీ ఆహ్వానించిన మన అభ్యర్థి వజ్రకాళేశ్వరి దేవి గారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆవిడికి నా పూర్తి మద్దతుని ప్రకటిస్తున్నాను. మాకు రోడ్లు వేయడం తెలియదన్నారు,
రిజర్వాయర్లు కట్టడం తెలియదన్నారు,
బ్రిడ్జిలు కట్టడం తెలియదన్నారు.
వీటన్నింటినీ సహించాం. కానీ మా నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ కంట నీరు రాకుండా చూసే
బాధ్యత మాది. పొరపాటున వస్తే ఆ కన్నీటికి కారణమైన ఏ నా కొడుకుని వదిలేదు లేదు.